అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే హెల్ప్ అనేది చాలా విచిత్రమైనది. హెల్ప్ ఎవరికైనా చేస్తే మర్చిపోతారు. అదే హెల్ప్ చెయ్యకపోతే జీవితాంత కాలం ఆ వ్యక్తిని గుర్తుపెట్టుకుంటారు. ఇది ముమ్మాటికి వాస్తవం. మనం చేసిన హెల్పుకు దాని గురించి ఎవరు ఆలోచించరు, వెంటనే మర్చిపోతారు. మనకే ఉల్టా ఆడేం చేసిండు ఈడేం చేసిండని అనడం అనేది జరుగుతుంది. అదే హెల్ప్ చెయ్యకపోతే జీవితాంత కాలం మనల్ని గుర్తుపెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా, ఆలోచించుకోండి.